కర్నూలు జిల్లాలో రైతులు పండించిన పొగాకు పంటను కొనుగోలు చేయాలని ఏపీ రైతు సంఘం డిమాండ్ చేసింది. కర్నూలు కలెక్టరేట్ ఎదుట నాయకులు, రైతులు ఆందోళన నిర్వహించారు. సుమారు నెల రోజులుగా పొగాకు కంపెనీలు కొనుగోళ్లు ఆపివేశాయని గుర్తు చేశారు. వేలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి పొగాకు పండిస్తే కొనే నాథుడే లేడని ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని కోరారు.
మన కర్నూలు జిల్లాలో పొగాకు మరి ఐటీసీ కంపెనీ, జీపీఐ కంపెనీ, అదేవిధంగా అలయన్స్ కంపెనీలు ఖరీఫ్ సీజన్లో మీరు మా పొగాకు వేసుకోండి, మీరు ఎక్కువ ధరకు అమ్మిస్తాం, గత సంవత్సరం 10,000 ఉంది, ఈ సంవత్సరం ఎక్కువ అమ్మిస్తామని చెప్పేసి నమ్మించి ప్రోత్సహించి పంట పెంచడం జరిగింది. మరి ఈరోజు పంట చేతికొచ్చే సమయానికి మరి ఈరోజు ఆ కంపెనీలు మరి పంటను కొనుగోలు చేయకుండా ఆపేయడం జరిగింది. మరి ఈ రకంగా పొగాకు కంపెనీలు నమ్మించి మోసం చేసి ఈరోజు బర్లీ పొగాకు రైతులు ఆదుకోండి, మరి ఎకరాకి కింటానికి 18,000 దాకా ఇచ్చి కొనుగోలు చేయండి, లేక మరి ఆ కంపెనీల మీద ఒత్తిడి తెచ్చి వారి చేత 18,000 కింటా ప్రకారం కొనుగోలు చేయండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. మా డిమాండ్.
కంపెనీలు కొనుగోలు చేయకుండా మన పత్తికొండ నుంచి ఒక రైతు ఓర్వకల్లు పోతే ఓర్వకల్లులో రైతు పైన దాడి చేశారు కంపెనీ వాళ్లే. కాబట్టి తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా, కేసు నమోదు చేయాలా. ప్రభుత్వం ఇప్పటికైనా ముందుకొచ్చి ఒక క్వింటాల్ పొగాకును 18,000 రూపాయల ప్రకారం జిల్లాలో ఉన్నటువంటి ఏ రైతు దగ్గర ఉన్నా తక్షణమే కొనుగోలు చేయాలని, ప్రభుత్వం ముందుకు రావాలని రైతు సంఘం ఆధ్వర్యాన్ని గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.